హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరికీ అందుబాటులో ఉండే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన కరివేపాకు పచ్చడి అండి. కరివేపాకుని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకుని తీసుకోవాలండి. ఇది ఇరవై రూపాయల కరివేపాకు తీసుకున్నాను నేను. ఇంచుమించుగా నాలుగు కప్పులు ఉంటుంది. దీనికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. మీరైతే మీరు ఎంత కారం తినగలరో మీరు తీసుకున్న కరివేపాకు క్వాంటిటీని బట్టి కారం అనేది వేసుకోండి. ఇలా ఎండుమిర్చి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని అదే నూనెలో మూడు స్పూన్లు వేరుశనగ పిక్కల్ని వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి దోరగా వేయించుకోండి. పల్లీలు వేగిన తర్వాత ఇందులోనే రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర కూడా వేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. అన్నీ దోరగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని కరివేపాకుని వేసుకుని వేయించుకోవాలి. ముందుగా సగం కరివేపాకుని వేసుకుని ఇది కొంచెం వేగిన తర్వాత మిగతా కరివేపాకుని వేసుకోండి, లేదంటే కలిపేటప్పుడు బయటికి పోతుంది. మనకి కరివేపాకు అంతా కూడా వేగిన తర్వాత మనకి క్వాంటిటీ అనేది తగ్గిపోతుందండి. క్రిప్సీగా అయ్యేంత వరకు కరివేపాకును వేయించుకోవాలి. ఇంచుమించు పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుందండి కరివేపాకు వేగడానికి. మనం కలుపుతూ మాడిపోకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కరివేపాకును బాగా వేయించుకోవాలి. ఇలాగా మొత్తం అంతా వేగిన తర్వాత ఇలాగా దగ్గరికి అయిపోతుందండి. ఇలాగ మనం తీసుకుని నలిపితే పౌడర్ లాగా అయిపోవాలి, అంతవరకు వేయించుకోవాలి కరివేపాకుని. స్టవ్ ఆఫ్ చేసుకుని మిక్సీ జార్ తీసుకుని మనం వేయించుకున్న వేరుశనగ పిక్కలు, ఎండుమిర్చిని ఇందులో వేసి కొద్దిగా రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో మనం చల్లార్చిన చింతపండు, కరివేపాకును కూడా ఇందులో వేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అనేది కొలత ఏమీ లేదండి, మనం మిక్సీ పట్టడానికి ఎంత అయితే పడుతుందో అంత వేసుకోవాలి. ఇందులో కొద్దిగా బెల్లం కూడా వేసుకుని ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. పప్పుల నూనె అయితే పచ్చడికి టేస్ట్గా ఉంటుంది. నూనె వేగిన తర్వాత మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి దోరగా వేయించుకుని ఒక రెండు పెద్ద సైజు వెల్లుల్లి రేకల్ని ఇలా కచ్చబచ్చగా దంచుకుని వేయించుకోండి. ఇందులోనే కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని పోపు అంతా కూడా బాగా వేగే వరకు వేయించుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పచ్చడిని ఇందులో వేసుకుని ఒక ఒకటి నుంచి రెండు నిమిషాలు పచ్చడిని వేయించుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఉప్పు అది లేదు సరిపోయింది లేదో చూసుకుని వేసుకోండి. హెల్త్కి చాలా మంచిదండి. ఎక్కువ ఖర్చు కూడా ఉండదు మనం కరివేపాకు పచ్చడి చేసుకోవడానికి. అందరికీ అందుబాటులో దొరికే కరివేపాకుతో ఇలాగ నెలకు ఒకసారి అయినా సరే పచ్చడి చేసి పెట్టారంటే ఇంటిల్లిపాదికి చా హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి ఇలా తయారు చేసి పెట్టండి. నేను చెప్పిన విధానంలో చేస్తే రుచి అనేది చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పిన ప్రాసెస్లో పచ్చడి చేస్తే పచ్చడి అనేది చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా తయారు చేసి చూడండి. Thank you for watching.